హామీలపై నిలదీస్తే లాఠిఛార్జ్, మంత్రి పర్యటనలో పోలీసుల జులుం. ఆ షాది ముబారక్, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీలో ఉద్రిక్తత. తులం బంగారం ఏమైందని జూపల్లి నిలదీసిన ఎమ్మెల్యే వేముల వేముల అరుపులు కేకలతో గందరగోళం సృష్టించిన కాంగ్రెస్ నేతలు. బీఆర్ఎస్ శ్రేణులపై లాఠీలతో విరుచుకుపడ్డ పోలీసులు. నిజామాబాద్ నిజామాబాద్ కలెక్టర్ సాక్షిగా దాష్టికం, పలువురికి గాయాలు. లాఠీచార్జీని నిరసిస్తూ రోడ్డుపైకి బైఠాయించిన ప్రశాంత్ రెడ్డి, సమాధానం చెప్పకుండానే సభ నుంచి వెళ్ళిపోయిన మంత్రి. నిజామాబాద్ జిల్లా భీమ్గల్లో బుధవారం జరిగిన మంత్రి జూపల్లి కార్యక్రమంలో ప్రశ్నించినందుకు బీఆర్ఎస్ కార్యకర్తలపై విరుచుకుపడుతున్న కాంగ్రెస్ నేతలు, పోలీసులు. అయితే కొట్టినలాట, ఇట్లా కొట్టినలాట అడ్డుకొని ఏమైంది మా తులం బంగారం అన్నందుకు కొట్టిండ్రు. మరి ఇయ్యమని చెప్తే అయిపోగా, మాకు శాతనైతే లేదని చెప్తే అయిపోగా. ఇగో గిదే ఇట్లా మొత్తం చుట్టుముట్టిండ్లు. ఇంకేం చెప్పిండ్రు దుర్మార్గులు? మీ పెద్దమామ మీ పెద్దమామ revanth reddy గారు మీకు మేనమామై తులం బంగారము, మట్టెలు, తాలెపుస్తా, కళ్యాణ లక్ష్మి అన్నీ ఇస్తారు మీ పెద్దమామ గారు. ఏమైంది మరి పెద్దమామ గారు? మేనమామ, ఎందుకంటే మేనమామలు పెడతారు కదా ఈ మట్టెలు. ఈ సర్కారు పెద్ద మీ మేనమామై తులం బంగారము, మట్టెలు, కమ్మలు పెడతారు. అప్పుడన్నా కళ్యాణ లక్ష్మి వచ్చేది. ఇప్పుడు ఆ కళ్యాణ లక్ష్మి లేదు, ఆ తులం బంగారం లేదు. ఏమైంది తులం బంగారం చెప్పుర్రి. ఇక ఇప్పుడు ఇట్లా అడిగినందుకు ఇక భయపడి తన్నుడు, గుద్దుడు, సైకోల లెక్క కేకలు పెట్టుడు, ఉన్మాదుల లెక్క విరుచుకపడుడు, ఇది నేర్పిండ్లు కాంగ్రెస్ కార్యకర్తలకు ఆ కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ సర్కార్. తులం బంగారం ఎవడియ్యమని చెప్పిండా మీకు? ఎవరన్నా అడిగిన్లా? ఏ ఆడబిడ్డలన్నా అడిగిన్లా మాకు తులం బంగారం కావాలి మా పెళ్ళికి? లేకపోతే ఏ వృద్ధులన్నా అడిగిన్లా మాకు నాలుగు వేల పింఛన్లు కావాలని? లేకపోతే ఏ రైతులన్నా ఐదు వేలు సరిపోతలేవు మాకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వుర్రి రైతు భరోసాతోటని వాళ్ళేమన్నా అడిగిన్లా? ఎవ్వరం అడగలే. కాకపోతే మనకు ఆశలు పెట్టిండ్లు. మనకు మొత్తం అరిచేతిలోనే వైకుంఠం చూపించిండ్రు మనకు అరచేతిలో.
ఇంకా మనోళ్ళు అంతకంటే తెలివి తక్కువలు కదా అమాయకులు. మరి తులం బంగారం ఎట్లా సాధ్యం? ఎనభై వేల రూపాయలు ఉన్నది తులం బంగారము, అదొకటి. మళ్ళీ కళ్యాణ లక్ష్మి అంటే ఓ లక్ష ఇరవై వేల రూపాయలు ఇవి వస్తాయి అంటే రెండు లక్షలు ఇస్తాడా? లెక్కలు వేసుకోరా కనీసం? అరే ఒట్టిగా మోసపోయినలే అమాయకులు అంటే అమాయక గొర్రెలు లెక్క మన ప్రజలు. మరి మేనిఫెస్టో చదివి ఎవడన్నా ఇంట్లో ఒకటి తెలివి ఒక్క కుటుంబంలో ఒక్కడైనా చదివినోడు ఉండడా? మనం ప్రతిసారి ఎన్నికలు వచ్చినప్పుడు ఇంట్లో కూర్చోవాలి, మనం కుటుంబ సభ్యులం కూర్చొని ఎవడి మేనిఫెస్టో ఏంది, ఎవడు నమ్మబలుకుతాండు, అసలు ఇంట్లో ఎవడు పైసలు ఖర్చు పెట్టకుండా ఓట్లు అడుగుతాడని చదివినాక మేనిఫెస్టో ఓట్లు వేయాలి. మనకేమో చదివేటోళ్ళు ఎక్కువ లేరు, ఉన్నోని మాటలు పట్టించుకోరు. ఏ ఉకో అంటారు, వాడు ఐదు వందల రూపాయలు ఇస్తాను, వెయ్యి రూపాయలు ఇస్తాను ఓటు కంటే నువ్వేమో ఇవన్నీ లెక్కలు చెప్తావేంద్రా లెక్కలు, ఓ నాలుగు రోజులకు ఎక్కడికి వస్తాయి వెయ్యి రూపాయలు అని మన బతుకులేమో ఇక్కడ ఉండే. అందుకే వాళ్ళు అట్లా మోసానికి పాల్పడతాను. వాళ్ళు అసలు మోసాలకు పాల్పడేది అందువల్ల. మన ఆశలను చూసే వాళ్ళు మనల్ని మోసం చేస్తాను, గంతే ఏం లేదు.